లోకేశ్వరం రాజురా ప్రాంతాల్లో రైతాంగానికి శుభవార్త. సాగునీటిపై ఆశలతో ఉన్న రైతులకు ఉపశమనం కలిగించేలా గడ్డెన్నవాగు ప్రాజెక్టు ప్రధాన కాలువ మరమ్మతు పనులు వేగం అందుకున్నాయి. ఈ పనులను శనివారం ప్రారంభించిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ రైతాంగానికి సాగునీరు అందించడం తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. మొత్తం 63 లక్షల రూపాయల నిధులతో లోకేశ్వరం నుండి రాజురా వరకు ప్రధాన కాలువ మరమ్మతులు మరియు తూముల నిర్మాణ పనులు చేపట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రాజురా వరకు సాగునీరు చేరేలా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ప్రాజెక్టు నీటిని సక్రమంగా వాడుకుంటే ఈ ప్రాంత రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. కాలువ మరమ్మతులు ప్రారంభం కావడంతో ఆయకట్టు పరిధిలోని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేను కలిసి కృతజ్ఞతలు తెలిపి ఘన స్వాగతం పలికారు. శాలువా తొడుతూ అతిథి సత్కారం కూడా చేశారు. గడ్డెన్నవాగు ప్రాజెక్టు నీటిని పూర్తి స్థాయిలో వాడుకునేలా ఈ చర్యలు సాగునీరు అందని పంటలు, పొలాలకు కొత్త ఆశలు నింపనున్నాయని రైతులు అభిప్రాయపడ్డారు. రాజురా వరకు సాగునీరు చేరే దిశగా మొదలైన ఈ కాలువ మరమ్మతు పనులు పూర్తి అయితే లోకేశ్వరం, రాజురా ప్రాంతాల్లో రైతాంగానికి పెద్ద ఉపశమనం లభించనుంది. Manoranjani times report.